ఓకే అండి, మొత్తానికైతే అన్నీ వేయడం అయితే అయిపోయింది. బజ్జీలు, మిర్చి బజ్జీ
ఆనియన్స్ కట్ చేశాను.
చూస్తుంటే నోరు ఊరుతుంది కదా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ మిర్చి బజ్జీ చేస్తున్నాను. ఈ బజ్జీ మిరపకాయలు తీసుకొచ్చి మా వారు దాదాపుగా 5 డేస్ అవుతుంది కరెక్ట్గా.
చాలా రోజులైంది.
ఈ కూరగాయలు తీసుకొచ్చి
ఎప్పుడైనా వర్షం పడుతుందేమో చేసుకుందాం అనుకుంటే వర్షం రావట్లేదు. ఇక ఆంధ్రాలో వస్తుంది ఎండ.
ఆంధ్రాలో ఫుల్ వర్షాలంట, అందుకే ఇక్కడ బజ్జీలు చేస్తున్నాం మేము. ఈ పిండి అయితే ఆల్రెడీ జల్లెడ పట్టేసాను. దీనికి టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాం.
మధ్య మధ్యలో పక్కన సౌండ్లు వస్తూ ఉంటాయి. మా దీవెన్ బాబు ఏమనుకోకండి, వాడు ఆడుకుంటాడు. వాడు ఆడుకుంటే ఏదైనా సౌండ్ చేసుకుంటే ఆడుకుంటాడు, మామూలుగా ఆడుకోడు.
కొంచెం సాల్ట్ వేసాను. అలాగే బజ్జీ మిర్చీలు పెట్టడానికి చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను వాము కొంచెం ఉప్పు మిక్స్ చేశాను. దీంట్లో లైట్గా కొంచెం పిండి వేసుకొని జస్ట్ అది కొంచెం థిక్ అవ్వడానికి అంతే, బజ్జీలో ఉండడానికి. ఆల్రెడీ మిరపకాయలు కడిగాను, ఇట్లా లోపల ఈ సీడ్స్ అన్ని తీసాను. పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ గింజలు కొంచెం కారంగా ఉంటాయి. ప్లెయిన్గా చేశాను మొత్తం అంతా.
అన్నీ ఎందుకు చేసినావు?
బాగా కారంగా ఉంటుంది. మీరు కూడా తిన్నారు అంత కారంగా.
ఎందుకు మిర్చి బజ్జీ కొంచెం కారం ఉంటేనే బాగుంటాయి.
ఇంకొన్నాయి మరి ఏనా వాటితో
ఇంకొద్దులే, నెక్స్ట్ టైం వేసుకుందాం.
అయితే మళ్ళీ వచ్చిండండి. అబ్బా దీవెన్ అయితే
వచ్చింది ఇక. వీడు వచ్చాడంటే మామూలుగా ఉంటారా బాబు.
ఆగురా నాని ఒకసారి. ఆ స్టవ్ నూనె ఉంది అక్కడ. ఇక మా దీవెన్ అయితే చెప్తే వినాడండి, మీరు కామెంట్ పెట్టండి స్టవ్ దగ్గరికి రావద్దని. ఇప్పుడైతే పిండిని మిక్స్ చేసుకోవాలి. ఎలా పడితే అలా చేయదు, ఒకటే డైరెక్షన్లో చేయాలి.
అబ్బో
నీదే లెఫ్ట్ హ్యాండ్ అటు చేస్తావు, నువ్వు వదిలేసిపోయినాక మళ్ళీ నేను ఇటు చేయాలి రైట్ హ్యాండ్. ఆగు మళ్ళీ ఇటు తిప్పిండు.
మళ్ళీ తినచ్చు.
వీటితోనైతే మామూలుగా ఉండదు అసలు. నేను వాము ఉప్పు కొంచెం శనగపిండి మిక్స్ చేశాను కదా, బజ్జీలో అయితే ఇట్లా పెట్టేస్తున్నానండి. డైజెషన్ కూడా మంచిగా అవుతుంది పిల్లలకి, అంత కారంగా కూడా ఉండదు. ఇది ఇష్టం, మీ ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే చింతపండు గుజ్జు ఉంటుంది కదా,
Sound off, sound off Deven.
చింతపండు గుజ్జు తీసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర పొడి వేసుకొని మనం పెట్టేసుకోవచ్చు. కింద పోస్తున్నాడు, ఇప్పుడే క్లీన్ చేసుకున్నా నేను ఇల్లంతా స్టవ్. ఒకప్పుడు మిర్చి బజ్జీ అట్లనే ఇంకా గారెలు బాగా తినేది. పెళ్ళైన కంచి రెండు మర్చిపోయినా.
చిన్నగా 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 చిన్నగా
ఇంట్లో ఒక్కళ్ళే తిని ఎవరు తినలేదు అనుకోండి, ఇంకా అదంతే.
అటు ఊపక ఎందుకు అట్లా
మా దీవెన్ పాపం గులాబ్ జామున్ చేయమని నిన్ననా మొన్న నా దీవెన్ తెప్పించావు నాన్నతో
కలుపు. నిన్న తెచ్చిన, నిన్ననే.
తెప్పించాడు. కాకపోతే మాకు పనామకి జ్వరం వచ్చింది అనమాట. గిన్నెలన్నీ అక్కడే ఉన్నాయి. ఇంకా నేను అవి తోముకోవడం వస్తుందేమని చూసి
మళ్ళీ ఇటు తిప్పకు, ఒక సైడే తిప్పు. అట్లా అంతే. ఇక
అంతేనేగా
తిప్పుతా ఉండాలి.
ఇంట్లో పని చేసుకునేసరికి సరిపోయింది. గులాబ్ జామున్ చేయలేదు, అదే గొడవ. నువ్వైతే ఇవి చేస్తున్నావు కానీ స్వీట్ చేయమని చేయట్లేదని వచ్చినది గొడవ పెట్టేస్తున్నావు దీవెన్.
మళ్ళీ అటు ఎందుకు డాడీ అనకు, మరి ఎట్లా కలపాలి కదా.
నువ్వులే ఇక కడుక్కోపు చెయ్యి కొంచెం అంటితే మళ్ళీ అక్కడిక్కడ కూర్చుందిరా, మొత్తం కిచెన్ నిండా కూర్చుండు పిండి అంతా. ఇది అన్ని మిక్స్ చేసుకుంటాం, ఆయిల్ హీట్ అయిపోయింది.
బా
ఓకే అండి, అరుస్తూనే ఉన్నాడు మా దీవెను. ఐస్ గడ్డలు తీసుకొచ్చి వాళ్ళ నాన్న టీ షర్ట్లో వేసిండు లోపల, అందుకే ఇంతసేపు వీడియో మళ్ళీ కట్ చేయాల్సి వచ్చింది. చూసారా, శనగపిండి కొంచెం వాటర్ వేసి మా దీవెన బాబు కలిపింది కాక కన్సిస్టెన్సీ ఇలా వచ్చేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ హీట్ అయింది, వీళ్ళు ఒకళ్ళు వస్తే ఒకళ్ళు రావట్లేదు.
మళ్ళీ వచ్చింది.
నువ్వు లెఫ్ట్ హ్యాండ్ పెట్టి కెలక మాకు దీవెన్, సతాయిస్తాడు మా దీవెన. వీడియోలు ఇట్టుంటాడు, ఇంకా వీడియో చేయనప్పుడు మాత్రం అసలు బుర్ర తింటాడు అనమాట.
ఒక సీసీ కెమెరా పెడతా ఆగండి. మా దీవెన్ బాబు చేసేది
దీవెన్ మంచోడు, దీవెన్ మంచోడు అంటారు మీరందరూ,
ఇది కనుక సీసీ కెమెరా రికార్డ్ అవ్వకపోతే
నమ్మేవాళ్ళం కాదు.
నేను
అమ్మా అంత సీన్ లేదమ్మా.
వామ్మో.
నేను
హీట్ అయింది ఆయిల్, చాలు. లేదు వద్దు అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మీకోసం అయితే ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాము. మన అంటే సిటీలో ఉన్న వాళ్ళకి ఏదైనా డ్రై చేసుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది కదా, అందులోనూ మాకైతే ఎక్కువగా యూజ్ అవుతుంది అనమాట కుకింగ్ ఛానల్ చేసే వాళ్ళకి. ఇదేంటంటే మనకి అగారో ఫుడ్ డీహైడ్రేటర్. దీని మోడల్ వచ్చేసి రెగల్ అండి. చూడండి, దీని బాడీ అయితే ఇలాగ ఉందన్నమాట. మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మొత్తం Silver అండ్ బ్లాక్ కోటింగ్ అంటే కలర్లో వచ్చిందనమాట. దీనికి వచ్చేసి ట్రేస్ వచ్చాయి, 5 వచ్చాయి అనమాట, 5 పీసెస్. దీనిపైన ఇట్లా క్యాప్ లాగా వచ్చింది. ఫైనల్గా ఇది ఒకటే వస్తుంది క్యాప్. దీని తర్వాత వన్ బై వన్ మనం ఇట్లా అడ్జస్ట్ చేసుకునే వస్తాయి అనమాట. ఇది వచ్చేసి స్టీల్ మనకి మెస్ లాగా వచ్చింది. ఇందులో ఫుడ్ ఏమవుతుంది, ఏమేమి పెట్టుకోవాలనేది మీకు ఇప్పుడు చెప్తాను. దీనికి ఒక కేబుల్ కూడా వచ్చింది, ఆల్రెడీ మేము పెట్టేశాము. దీని బాడీ అయితే మొత్తానికి ఇలా ఉంది. బ్యాక్ సైడ్ కేబుల్ వస్తుంది. దీనికి వచ్చేసి మనకి వారంటీ కార్డు ఇచ్చారు, 1 year warranty ఉంటుంది. అలాగే మనకి ఇది వారంటీ కార్డు అండి. ఇది వచ్చేసి మాన్యువల్ అనమాట.
మ్యాంగో,
దీంట్లో ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ మీట్ కానీ ఏవైనా సరే డ్రై చేసుకోవాలి. ఒకవేళ మనం ఏదైనా కుకింగ్ ఛానల్ చేసే వాళ్ళకి మాత్రం బాగా యూజ్ అవుతుంది. బేకరీ వాళ్ళకి కూడా కేక్స్ చేసినా సరే, ముందు ఫ్రూట్స్ గురించి చెప్తాను. కేక్స్ చేసినప్పుడు మనం ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ వేసుకుంటాం, పైనాపిల్, స్ట్రాబెర్రీ, బనానా, మ్యాంగో ఇలాంటివి ఆర్టిఫిషియల్వి మనం షాప్లో తీసుకొచ్చుకొని వేసుకుంటాం కదా లిక్విడ్స్ అవి.
ఆరెంజ్
మ్యాంగో
అలా కాకుండా మనం డైరెక్ట్ ఫ్రూట్స్నే దీంట్లో డీహైడ్రేట్ చేసుకొని, అంటే ఎండిపోతాయి అనమాట. ఇట్లా దగ్గరకు వచ్చేసి బాగా ఇట్లా క్రిస్పీగా అవుతాయి, డ్రై అవుతాయి.
డ్రై
దాన్ని మనం పౌడర్ చేసుకొని ఆ రెసిపీలో మిక్స్ చేసుకుంటే మిల్క్ షేక్స్ కానీ కేక్ కానీ రియల్ ఫ్లేవర్స్ అనేవి మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట, వితౌట్ కెమికల్స్. అందుకనేసి ఇవి ఫ్రూట్స్ ఇందులో ఉన్నవన్నీ కూడాను మనం దీంట్లో రెడీ చేసేసుకోవచ్చు. దీంట్లో మనకి ఏమేం చేసుకోవచ్చు, ఎంతెంత ఎన్ని డిగ్రీస్లో పెట్టుకోవాలి, ఏ షేప్లో పీసెస్ కట్ చేసుకోవాలి కూడా డీటెయిల్గా ఇచ్చారు.
అన్నీ కూడా దీంట్లో ఉంటాయి.
చాలా బాగుంది మాన్యువల్ అయితే. మీరు ఎలా ఏది పీల్ చేయాలి, ఏది పీల్ చేయకూడదు, ఏది ఏ సైజులో పీసెస్ కట్ చేయాలి, ఎన్ని ఇంచెస్ కట్ చేసుకోవాలి, ఎంత టైం పెట్టుకోవాలి అనేది కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. తినన్నా చేది. నెక్స్ట్ వెజిటేబుల్స్, మనకి ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవాలి, లేదంటే దేంట్లో యూస్ చేసుకోవాలి, ఒరుగులు చేసుకుంటాం.
మామిడికాయ
పాతకాలంలో కూరగాయలు ఎక్కువగా ఉన్నప్పుడు బాగా ఎండతో పని అంటే ఎండలో పెట్టేసుకొని ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు స్టోర్ చేసుకునే వాళ్ళు సీసాలలో. ఆ కర్రీస్ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది.
టమాటా పచ్చడి.
మనకి టమాటా పౌడర్ కావాలన్నా లేదంటే వంకాయలు ఏ కూరగాయలైనా సరే ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఇలా డ్రై చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఒరుగులు అంటాం యాక్చువల్ చెప్పాలంటే.
తెలుగులో అచ్చమైన తెలుగులో చెప్పాలంటే ఒరుగులు అంటాము. వెజిటేబుల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇట్లా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంకొకటి మనం మామూలు పల్లెటూళ్ళలో అయితే మా సైడ్ అయితే మటన్ కూడా ఎక్కువగా ఉన్నప్పుడు ఫంక్షన్స్ అవి చేసినప్పుడు మనం మటన్ కూడా చేసేసి ఫిష్ కానీ ఎండబెడతాము, రొయ్యలు ఎండబెడతాము, అలాగే మటన్ ఎండబెడతాము, ఒట్టి తునకలు అంటాం తెలంగాణ సైడ్ అయితే, అవి కూడా చేసుకోవచ్చు అనమాట.
ఫిష్, రొయ్యలు కానీ
దీంట్లో ఏ టైం మనకి ఏ రెసిపీ ఎంత టైం పెట్టుకోవాలనేది డిస్ప్లేలో ఉంటుంది అనమాట.
ఇక్కడ 8:30, 6:20, 6:14,
చూడండి ఇలా ఉంది వెజిటేబుల్స్, అలాగే ఇంకా ఆగునాన్న ఫిష్, ఇక్కడ టైం ఇచ్చారు మీకు క్లారిటీ కనిపిస్తుందా. ఫిష్ మీటు 60 నుండి 70 డిగ్రీస్ ఉంది. ఫ్రూట్స్ ఏమో 55 నుండి 60 డిగ్రీస్ ఉంది. వెజిటేబుల్స్ ఏమో 40 నుండి 45 ఉంది. హెర్బ్స్ అండి ఇవి ఆకుకూరలు. ఇక్కడ డిస్ప్లే ఉంది. ఇప్పుడు ఫ్లెక్ స్విచ్ ఆన్ చేస్తాను నేను.
35.
ఒకసారి ఇది డిస్ప్లే ఆన్ అవుతుంది చూద్దాం. ఇది టెంపరేచర్ పెంచేది, తగ్గించుకునేది, ఇది టైం సెట్ చేసుకునేది, టెంపరేచర్ రెండును. ఇది స్టార్ట్ స్టాప్ బటన్ అనమాట. స్టార్ట్ చేసుకోవడానికి, స్టాప్ చేసుకోవడానికి, తగ్గించడం, పెంచడము, టైము, టెంపరేచర్ అనమాట. దీన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. దీనిపైన క్యాప్ వచ్చేసి ఇలా ఉంది. ఫస్ట్ క్యాప్ ఇచ్చారు, ఆ తర్వాత ట్రేస్ ఇచ్చారు. 1 by 1 మనం ఇట్లా ట్రేస్ సేమ్ అన్ని ఒకే సైజులో ఒకేలా ఉన్నాయి. మధ్యలో హోల్ ఉందన్నమాట. లోపల నుంచి మనకి హీట్ వస్తుంది. ఆ హీట్ ద్వారానే మనకి నెట్లో నుంచి మనం పెట్టిన కూరగాయలు కానీ మటన్ కానీ ఏదైనా సరే ఫ్రూట్స్ కానీ ఈజీగా డిహైడ్రేటర్ అవుతాయి అనమాట. ఇది వచ్చేసి దీని బాడీకే ఫిక్స్ అయ్యి ఉంటుంది, రాదు. ఇంకా దీనిపైన 1 by 1 ఇక్కడ మనం యాపిల్ పెట్టుకోవాలా, పైనాపిల్, స్ట్రాబెర్రీస్ పెట్టుకోవడం, మీట్ పెట్టుకోవడం, ఆకుకూరలు పెట్టుకోవడం, కూరగాయలు పెట్టుకోవడం అన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకొక ట్రే దీంట్లో కూడా వేరేవన్నీ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా 1 by 1 ఇట్లా పెట్టుకోవాలి.
కొంచెం గ్యాప్ ఎక్కువ కావాలంటే పెట్టుకోవచ్చు.
కొంచెం హైట్ ఎక్కువ కట్ చేసుకున్న ఉన్నాయి అనుకోండి, దీన్ని ఇలా ఉల్టా చేసి పెట్టుకుంటే కొంచెం హైట్ వస్తుంది అనమాట. రివర్స్లో పెట్టుకుంటే హైట్ ఎక్కువగా వస్తుంది. అంటే మనం రియల్ టేస్ట్ని అంటే టైం ఎక్కువ లేకుండా, అంటే వర్షాకాలం అయినా ఏదైనా రెసిపీ చేయాలనుకోండి ఎండగొట్టదు, అందులోనే ఏదైనా తొందరగా చేయాలి, ఈరోజు చేసి రేపే మనం పోస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం నైట్ మొత్తం పెట్టేసి పడుకున్నామంటే 8 to 9 hours వరకు మనకి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఎండు మామిడికాయ పచ్చడి పెడతాం, డ్రై మ్యాంగో పికిల్ పెట్టామనుకోండి, దీంట్లో పెట్టేస్తే మనకి నైట్ కల్లా అయిపోద్ది. నెక్స్ట్ డే మార్నింగ్కి షూట్ చేసేసుకోవచ్చు మనం, వీడియో రెడీ అయిపోద్ది. అంటే అంత కష్టంగా ఉండదు.
మామూలు ఎండలో పెట్టాలంటే 4 డేస్ 5 డేస్ పడుతుంది
మెయిన్ పల్లెటూర్లలో ఉంటే ఓకే, 4 to 5 days వరకు ఎండలో పెట్టాలంటే బయట న్యాచురల్గా ఎండుతాయి.
ఎండలో.
కాకపోతే టైం ఎక్కువ తీసుకుంటుంది, డస్ట్ ఉంటుంది, కొంచెం మనం ఏదైనా గాలికి ఇట్లా పడినా సరే కొంచెం ఇది అవుతుంది.
వర్షం వచ్చిన
కాబట్టి టైంకి మెయిన్ మన పని అవ్వాలి. దానికోసం అయితే ఇది బాగా యూజ్ అవుతుందండి. చాలా చాలా బాగుంది. అంటే పెద్ద ప్లేస్ కూడా ఏమీ ఆక్రమించదు, తక్కువగానే ఒక పక్కన పెట్టేసుకుంటే కిచెన్ కూడా మంచి అందం వస్తుంది అనమాట. ఇప్పుడు మీకు ఇది డిస్ప్లే ఆన్ చేసి చూపిస్తాను చూడండి. స్విచ్ ఆన్ చేసుకుందాం, ఫ్లెగ్ పెట్టుకొని ఇలా వచ్చింది చూడండి, ఇలా వచ్చింది కదా. దీంట్లో మనం ఏది దీంట్లో మనం పెట్టుకోవాలనుకుంటామో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. వెజిటేబుల్సా, మీటా, లేదంటే ఫ్రూట్సా అనేది. ఇప్పుడు మనం టెంపరేచర్ అయితే పెంచుకోవాలి.
నాన్ వెజ్ అయితే నాన్ వెజ్.
ఇది స్టార్ట్ బటన్ ఇది మళ్ళీ స్టాప్ స్టార్ట్. ఇప్పుడు ఆన్ అయిందనమాట. మనం దేంట్లో ఏది పెట్టుకున్నాం అనేది దాన్ని పట్టుకొని. ఓకే అండి, మీకు సౌండ్ వస్తుంది చూడండి, నేను మాట్లాడితే వినపడదు. ఇప్పుడైతే స్టార్ట్ బటన్ నొక్కాం కదా, ఆన్ అయింది, అయిపోయింది. ఇప్పుడు టైము టెంపరేచర్ సెట్ చేసుకోవాలి. రైట్ సైడ్ బటన్ క్లిక్ చేసుకోవాలి.
ఇది టైం 10 అవర్స్
10 అవర్స్.
కాదు, 1 మినిట్.
కాదు డాడీ, 10
1 మినిట్ నాన్న.
ఇప్పుడు ప్లస్ నొక్కితే మనకి ఇది
టెంపరేచర్ అంటే మనకి అంటే మనం పెట్టుకునే దాన్ని బట్టి ఇక్కడ ఉంటుంది 35 to 40
మనం ఫ్రూట్సా వెజిటేబుల్సా, మీట్ అయితే కొంచెం ఎక్కువసేపు, మటన్ అయితే ఎక్కువసేపు డ్రై కావాలి కాబట్టి మనం దాన్ని పట్టుకొని సెట్ చేసుకోవాలి. మెయిన్ మనకి మాన్యువల్ ఇచ్చారు, దీంట్లో పెట్టుకొని ఫ్రూట్స్ వెజిటేబుల్స్ మీట్ ఏదైనా మనం దాన్ని బట్టి దాంట్లో చూసి పెట్టుకోవచ్చు.
టెంపరేచర్ పెట్టుకోవాలి, సెట్ చేసుకోవాలి.
1-2 సార్లు చూస్తే అర్థమైపోయింది ఇంకా అంతే.
ఇది మనకి ఇంకెక్కువ కావాలంటే టైం తగ్గించుకోవాలి. 70. ఇప్పుడు మనకి ఇది ఒకవేళ ఫిష్ ఏదైనా పెట్టినాం అనుకోండి, మనకి 60 చాలు అనుకున్నప్పుడు ఇప్పుడు 70 డిగ్రీస్ ఉంది కదా, మనకి 60 కావాలి లేదా 65 అట్లా మనం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు వస్తుంది, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. ఇప్పుడు వచ్చింది కదా, 65 వచ్చింది, ఇంకా 60.
టెంపరేచర్ నొక్కిన తర్వాత మళ్ళీ ఇక్కడికి నొక్కేసి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ దీన్ని క్లిక్ చేస్తే మనకి ఇస్తుంది.
అంటే మనం ఏదైతే మనం ఐటెం తీసుకుంటామో దానికి తగ్గట్టు మనం టెంపరేచర్ పెట్టుకోవచ్చు, టైం పెట్టుకోవచ్చు, ఎన్ని అవర్స్ అయినా పెట్టుకోవచ్చు. మనం 48 అవర్స్ కూడా ఉంటుంది.
అదనమాట. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ మీకు ఒక రెసిపీ చేసి చూపిస్తాను, దీంట్లో ఎలా వచ్చింది ఏంటి అనేది.
ఇది
నాకైతే ఈజీగా అనిపిస్తుంది. అంటే మెయిన్ హైదరాబాద్లో మేమైతే 4th floor అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి పైకి ఎక్కి ఏదైనా ఒడియాలు లేదంటే ఒరుగులు ఏదైనా చేసుకోవాలి, లేదంటే మాంసం ఎక్కువ ఉన్న ట్రై చేసుకోవాలన్నా కష్టమే.
<laughs>
అలాంటి వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇది కూడా మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది.
తప్పకుండా మీకు నచ్చితే తీసుకోండి. ఇది
మన కింద డిస్క్రిప్షన్లో దీని లింక్ కూడా ఇస్తాము, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
లింక్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. Thank you so much.
Okay అండి, ఫ్రై అయితే అయిపోతున్నాయి మిర్చి. చాలా మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఈ మాత్రం వస్తే ఇంకా అదిరిపోద్ది,
బజ్జీ ఎప్పుడైనా ఫస్ట్ why కంటే సెకండ్ why third why వేస్తూ ఉంటే
బాగా వస్తాయి. మా ఖమ్మంలో అయితే బాగుంటాయి. మాకు ఇక్కడ మేము ఖమ్మం నుంచి వచ్చేటప్పుడు ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో వచ్చినాం అనుకోండి, హయత్ నగర్ దగ్గర లెఫ్ట్ సైడ్లో అమ్ముతారు మిర్చి, అదే మిర్చి బజ్జీ, పునుగు, ఇంకా చాలా ఉంటాయి. అక్కడ ఒక షాప్ ఉంటుంది.
పునుగా
అక్కడైతే ఇప్పటికి చాలాసార్లు తీసుకొని వచ్చినాం వచ్చేటప్పుడు, ఈవినింగ్ టైం కనుక వస్తే మేము అటు నుంచి వచ్చేటప్పుడు ప్యాకెట్ బాగుంటాయి, చాలా బాగుంటాయి.
వస్తూ కార్లోనే తినేది,
మిర్చి బజ్జీ కానీ, పునుగు కానీ, ఆలు బజ్జీ ఇవన్నీ కూడా ఉంటాయి. కారపొడి ఇట్లా దాన్ని చల్లిస్తాడు పైన, చాలా బాగుంటుంది.
ఉల్టా తిరగట్లేదు.
మనదేమో చిన్న గిన్నె, వాళ్ళకి పెద్దది ఉంటుంది, పెద్ద గంట గంట ఇట్లా అంటారు ఒకసారి. ఇప్పుడైతే సెకండ్ వాయ్ అనమాట. మా అమ్మ ఫస్ట్ దానికంటే సెకండ్ థర్డ్ బాగా వస్తాయి అన్నది. ఇంకా చూద్దాం ఎలా వస్తాయో, ఎంత బాగా వస్తాయో, తినేలాగా వస్తాయా.
వస్తాయి నిజంగా. పిండి బాగా నానిద్ది కదా, అంటే కొంచెం రెస్ట్ దొరికిద్ది దానికి.
అసలు ఇంకా కొంచెం ముందు మనం కలిపి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది టైం ఉంటే. కానీ మనకు ఉండదుగా, అప్పటికప్పుడే మనం చేసుకోవాలి, తినాలి.
చూడండి పిండి బాగా నానిద్ది. లైట్గా బేకింగ్ సోడా వేసాం కదా, అది తీసి అవి ఫ్రై అయ్యేంతలోపు వీటికి రెస్ట్ వస్తుంది అనమాట.
ఉబ్బినాయి బాగా అయ్యి.
పిండి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ బేకింగ్ సోడా వేసాను నేను కొంచెం, ఒక 2 చిటికెళ్ళు. తర్వాత సాల్ట్. బజ్జీ చేయడం చాలా ఈజీ, తొందరగా అయిపోతాయి కూడా. ఒక నలుగురు ఉన్నాం అనుకోండి, తలా ఒకటి తీసుకుంటాం, ఎమ్మటే ఎగిరిపోతాయి. ఏమో నా మాట ఏనంటే మిర్చి బజ్జీకి ఎప్పుడైనా ఇట్లా గిన్నెకి అంచుకి తీసుకొని ఇట్లా తీయాలి.
ఇప్పుడు నలుగురు
ఒకవైపు మిర్చి కనిపిస్తే ఫ్రై అయితే కారం ఉండదు, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా పిండి పిండిగా ఉండదు.
ఉన్నాం అనుకో, ముగ్గురు ఉన్నాం అనుకో, ప్లేట్కి 4 వస్తాయి అనుకో, తలా ఒకటి తింటాం. ఆ ఒకటి ఎవరు తింటారు? నువ్వు తింటా, నువ్వు తిను, నువ్వు.
నేను ఇంతకుముందు నేనే తీసుకున్నాను, ఇప్పుడు అంత తీసుకోవట్లేదు.
ఓకే, ఇది సెకండ్.
స్నాక్స్ అయితే బాగా తినేది మేము. ఆల్రెడీ యూట్యూబ్ పెట్టిన కానీ చాలా మందికి మన వీడియోస్ చూసే వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది. వెరైటీ వెరైటీ స్నాక్స్ చేసేది, స్వీట్స్, కేక్స్ అన్నీ చేసేది. ఏజ్ పెరిగే కొద్దీ
స్వీట్స్ అయితే అసలు సోంపాపిడి అయితే రెండు సార్లు చేసినాం,
ఓపిక, టైం ఉండట్లే మెయిన్.
కలాకండ్ చేసినాం.
వేరే వేరే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయడం, పిల్లలు అనమాట. కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి ఇంట్లో చేసుకొని తింటేనే హ్యాపీగా అనిపిస్తుంది పిల్లలకి వండి పెట్టినప్పుడు కదా.
ఎస్, అంటే మనం ఏం డైలీ ఆయిల్ ఫుడ్ అయితే ఏం తినిపించాము కూడా, ఎప్పుడో ఒక్కసారి ఇక అప్పుడప్పుడు తినాలి.
ఇవన్నీ బర్గర్లు, పిజ్జాలు, ఇంకా ఇవి
ఇప్పుడు ఈ తినే టైంలో తింటేనే ఓకే, తర్వాత మనం తినలేము ఇంక ఎట్లాగో. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా తినకూడదు అంటారు, తినలేము, తిన్నా అరగదు.
వాళ్ళకు కూడా ఇవి కూడా అలవాటు చేయాలి కదా. మా దీవెన వాళ్ళకి, దీవెన బాబు గారెలు అంటే ఇప్పటికీ అంత ఇష్టం ఉండదు. అంటే చిన్నప్పటి నుంచి నాకు ఒక్కదానికైనా ఇష్టంగానే చేసుకోపోయేదాన్ని. మా వారు కూడా ఎక్కువ తినరు ఇష్టంగా. నేను మా దీవెన తింటాం. అయిపోయింది నాని.
అయిపోయింది, ఇచ్చేసేవాడికి తింటాడు.
ఒక కట్ చేసి ఆనియన్స్ పెట్టినా, ఒక లెమన్ తీసుకురా, ఫ్రిడ్జ్లో ఉంది ట్రేలో.
అసలు నేను పచ్చిమిర్చి
సరే తినకు.
పై పై తిను. ఆయన అంతే తింటాడు, మొత్తం పై తోలుచుకుంటాడు, మిర్చి వదిలేస్తాడు.
చిన్నప్పుడు ఎవరైనా అంతే.
నేను కూడా మొన్నటిదాకా అంతే, చిన్నప్పుడే కాదు.
అవునా?
నేను చందన్న ఫయాజ్ అన్న ఆడ పోయి ఖమ్మంలో పోయి తినేది.
ఇది కూడా టేస్ట్ చూసి ఎట్లుందో తింటారా?
అటు శ్రీనివాస థియేటర్ వెనకాల బాగా వేసేటోళ్ళు, పోయేది అప్పుడప్పుడు. వాళ్ళిద్దరు తినేటోళ్ళు మిర్చి మొత్తం నవ్వేటోళ్ళు. నేను ఎట్లా నవ్వుతున్నారు కానీ పై పై తినే మిర్చి ప్లేట్లో పెట్టుకొని.
వావ్, మంచి వాసన వస్తుంది.
సూపర్ వచ్చినాయండి, మంచి గాడిని.
కావాలంటే ఇంక రెండోసారి కూడా కాల్చుకోవచ్చు. కట్మిర్చి కూడా అమ్ముతారు ఖమ్మంలో, నాకు ఇష్టం ఉండదు అవి.
ఓకే అండి, మొత్తానికైతే అన్నీ వేయడం అయితే అయిపోయింది. బజ్జీలు, మిర్చి బజ్జీ
ఆనియన్స్ కట్ చేశాను.
చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. అవును, ఆనియన్స్ కూడా పక్కన. దీనిపైన ఇట్లా ఏదో చల్లుతారు కదా వాళ్ళు.
చాట్ మసాలా లేదు మన దగ్గర, వాడు.
షిట్, అదంటే బాగుంటుంది. పోన్లే, అది లేకపోయినా ఇక బాగానే ఉంటుంది అనుకో.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.
నాన్న అర్థమైంది.
మిర్చి బజ్జీ అయిపోయింది, వీళ్ళు తినడం స్టార్ట్ చేశారు. నేను షిఫ్ట్ అయ్యాను, అటు చేసిన వాళ్ళేమో ఇచ్చేసాను, కెమెరాను నేను తీసుకున్నాను.
చాలా బాగున్నాయి టేస్ట్, క్రిస్పీగా బాగా వచ్చినాయి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇట్లా గోలికి ఆనియన్ పెట్టుకొని తింటే, ఇప్పుడు టీ ఉంది నా కోసం, టీ తాక్కుంటూ మిర్చి బజ్జీ తింటే మామూలుగా ఉండదు. ఓకేనా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చేయని వాళ్ళైతే.
దీవెన ఎలా ఉంది? ఇక్కడ చూడు, ఇక్కడ నాకెళ్ళి బాగుందా? Thank you, thank you so much. కారం లేదా నీకు? పొగలెళ్తుంది దీవెన, కెమెరాలో కనిపిస్తుంది. అసలు లేదా స్పైసీ? అందులో గింజలన్నీ తీసేసా పిల్లల కోసమని.
ఉంచాల్సింది గింజలు.
తీసారు, కొన్ని ఉన్నాయి.
అవునా? నీకు కారం అవ్వద్దని చేసా.
కొన్ని ఉన్నాయి ఇక్కడ.
Okay, thank you so much, bye.